Welcome to Midhun Ongole Bulls YouTube channel friends. YSR Kadapa జిల్లా కీర్తిపల్లె గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి MKM bulls మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి జత రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతలతో పాల్గొన్నారు. రెండు జతలతో అయితే పాల్గొనడం జరిగిందండి. మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం. డ్రాలో 12వ జత, 13వ జత అండి. మంచి కాంపిటీషన్ జత అండి. ఈ జత కూడా గట్టి పోటీనిస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.